సండే కదా, బయటికి వెళ్ళి తిందామంటే టిప్ టాప్ గా రెడీ అయ్యా. తీరా చూస్తే బజ్జీలై బయట కూర్చొని తిందాం అన్నారు.
రీల్స్
రీల్స్ లో చూసి నవ్వుకున్నాను కానీ రియల్ లైఫ్ లో ఎక్స్పీరియన్స్ చాలా కష్టంగా ఉందండి.
అయినా
అయినా తప్పు నాదిలేండి, అడిగితే గానీ ఎక్కడికి తీసుకెళ్ళని హస్బెండ్ అడగకుండానే బయటికి వెళ్దామంటే ఆలోచించాలి కదా.
ఎన్
నేను అనుకున్న బజ్జీలు వేయడం తప్పదుగా, మిరపకాయ బజ్జీలే వేద్దాం అనుకున్నా. కడుపు మంట ఇంకాస్త ఎక్కువ అయిద్దని బ్రెడ్ బజ్జీలు వేస్తున్నా.
చెప్పాలంటే
చెప్పాలంటే ఈ బ్రెడ్ తెప్పించి టూ డేస్ అయింది, ఇవాళ కూడా వాడకపోతే వేస్ట్ అయిపోయిద్దని చేస్తున్నా. ఇది కూడా రీజన్.
ముందు
ముందు శనగపిండిలో రుచి సరిపడా ఉప్పు, కారం, కొంచెం వాటర్ వేసుకొని బజ్జీ బ్యాటర్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ బ్రెడ్ ని ట్రయాంగిల్ షేప్ లో కట్ చేసుకుని శనగపిండి బ్యాటర్ లో ముంచుకొని ఆయిల్ లో వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ట్రయాంగిల్ షేప్ లోనే కట్ చేసుకోవాలని రూల్ ఏం లేదులేండి, మళ్ళీ కమెంట్స్ వస్తాయి ఇలాగే కట్ చేసుకోవాలి అక్క అని. మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. వన్ మినిట్ కూడా పట్టదు, ఊరికే రోస్ట్ అయిపోతాయి, దగ్గరుండి చేసుకోవాలి. ఇంతకీ సండే స్పెషల్ మీరేం చేశారు తప్పకుండా కమెంట్ చేయండి. ముందు నేను టేస్ట్ చేసినప్పుడు పర్లేదు అనిపించింది, సాస్ లో నంచుకుని తింటే మాత్రం ఎక్సలెంట్ ఉంది, నెక్స్ట్ లెవెల్ అసలు. ఈ లోపు మా జాషు గారు కూడా లేచేశాడు, నేను వెళ్ళి తినిపించేస్తాను.
ఈ
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా.